అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. గత కొద్ది రోజులుగా అటు రైతులు కానీ, అటు తెలంగాణ వైపు రైతులు, కర్ణాటక వైపు, ఇటు మన ఆంధ్ర వైపు రైతులు కూడా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి పంట పరిస్థితులు, పంట విస్తీర్ణ ఎలాగుంది, అసలు ఎలా ఉండబోతుంది అనేది చాలామంది రైతులు అటు నుంచి మన ఆంధ్ర రైతులు కూడా అడగటం, మన ఆంధ్ర రైతులు కూడా తెలంగాణ వైపు రైతులు కొంతమంది నేను ఫోన్ చేసి కూడా అసలు ఎట్లా ఉండబోతుందండి పంట పరిస్థితులు ఏంటి అని చెప్పి అడగటం, కొంతమంది ఎగుమతి వ్యాపారస్తులు కూడా ఈ సంవత్సరం వచ్చే సంవత్సరానికి సంబంధించి పంట విస్తీర్ణం ఎలా ఉంటుందండి, రైతులు ఏమనుకుంటున్నారని చెప్పేసి కొంత నాకు ఫోన్ కాల్స్ కూడా వస్తున్నాయి, కొంత కామెంట్లు కూడా అడుగుతున్నారు. ఏ రకం వేస్తే బాగుంటుందండి, ఏ రకానికి డిమాండ్ ఉండబోతుందంటే అది చెప్పలేని పరిస్థితి. కానీ నేను కొంత సమాచారం కూడా రైతులకి ఫోన్ చేసి సేకరించి నేను తెలుసుకున్న కొంత రైతు సోదరులకైతే తెలియజేస్తున్నాను. టోటల్గా గుంటూరు మార్కెట్ యార్డు సెలవుల తర్వాత తీసిన తర్వాత మార్కెట్ ధరల పరిస్థితి, అధ్వాన పరిస్థితి ఉన్న క్రమంలో కొంత రైతులు ఈ మిర్చి పంట వల్ల బాగా నష్టపోయి ఉండడం, మళ్ళీ వేసి నష్టపోయే పరిస్థితులు ఎదురైతే తట్టుకునే పరిస్థితి లేదని చెప్పేసి చెప్పటం, కొంత బాగా రెండు గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా నష్టం వాటిల్లుతుంది, ఈ తాప నష్టపోయే పరిస్థితి అని చెప్పేసి కొంత అపరాలు వేసుకుంటామని, కొంత పత్తి వేసుకుంటామని, కొంత వేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. గత యార్డు తీసి మూడు నెలలు అవుతుంది. మే నెల సెలవుల తర్వాత ఆగస్టు ఈ టైంకి ఇప్పుడైతే కొంత రైతులు కూడా ట్రెండు మార్చారు, మార్చుకున్నారు. ఎందుకంటే మిర్చి పంట అనేది ఒక వ్యసనం టైప్లో అయిందండి. అప్పుడు మా వల్ల కాదు, చేయలేము, కొంత బాకీ లేని అన్నోళ్ళు కూడా కొద్దో గొప్ప వేస్తామని అంటాం. ఐదు ఎకరాలు వేసుకునే వాళ్ళు రెండు ఎకరాలు వేస్తామని, రెండు ఎకరాలు వేసేవాళ్ళు ఈ సంవత్సరం పరిస్థితులు బాగుంటే, మార్కెట్ ధరలు బాగుంటే కనుక అప్పులు తీరిపోతాయనే ఆలోచనలో కొంతమంది, ఇదొక వ్యసనంలాగా అయింది. నేను అప్పుడు రైతుల్ని కనుక్కున్నప్పుడు, ఎందుకంటే ఎక్కువగా ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో ఎక్కువగా పంట మొదలు పెడతారు, అక్టోబర్ నెలలో ఒకళ్ళిద్దరు జరుగుతుంటాయి. కానీ నేను కొంత నిన్న మొన్న రైతులకు ఫోన్ చేసినప్పుడు ఏమండి, కొంతమంది ఏమో నేను రెండు ఎకరాలు వేసింది ఎకరం వేశారని చెప్తున్నారు. అటు మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కర్ణాటక కూడా సగానికి సగమే. అటు కూడా రైతులు ఫోన్ చేసినప్పుడు ఆయన నిర్ణయం తీసుకున్నప్పుడు కూడా ఏమంటే ఈ సంవత్సరం రెండు ఎకరాలు వేస్తున్నాను, రెండు ఎకరాలు వేసేవాళ్ళు ఐదు ఎకరాలు వేస్తున్నారు. ఎందుకంటే పరిస్థితులు అనుకూలంగా ఉంటే బాగుంటుంది. ఏది ఏమైనా ఏమనుకున్నా వర్షాలు పడుతున్నాయి, వర్షాలు అనుకూలత ఉండాలా, వరదలు రాకుండా, అటు వాతావరణం బాగుండాలండి, వైరస్ రాకుండా. ఏదైనా మిర్చి పంట వేసిన కాడి నుంచి రైతుల గుండెల్లో అలజడి అయితే మొదలవుతుంది. కొంత కొంతమంది రైతులు కూడా ఇప్పుడున్న మిర్చి కొంత రైతులు స్టాకులు రీత్యా మార్కెట్ ధరలు పెరుగుతూ ఇంకా పెరిగితే పూర్తిగా పంట వేసే పరిస్థితి వస్తుందండి అని కొంతమంది రైతులకు ఫోన్ చేస్తే కూడా మార్కెట్ ధరలైనా ఇప్పుడు ఉన్న ఏసీలు స్టాకులు కనుక పెరిగితే రైతులు బాగా మళ్ళీ మిర్చి వైపు మొగ్గు చూపుతారు అంటున్నారు. టోటల్గా నేను అనుకున్నది యాభై అరవై శాతం వందకి అనుకుంది, ఇప్పటికైతే డెబ్బై ఎనభై శాతం నేను ఫోన్ ద్వారా తెలుసుకుంది. వాళ్ళ మాటల్లో నేను తెలుసుకున్నది అయితే డెబ్బై ఎనభై శాతం దాకా కొంతమంది రైతులు ఆ ఏ ఊరికి ఆ ఊరు రైతులు అటు ప్రకాశం కానీ పల్నాడు కానీ తెలంగాణ ఇటు రైతులు చెప్పటం యాభై నుంచి అరవై అన్నోళ్ళు డెబ్బై ఎనభై దాకా అయ్యేటట్టు ఉందని చెప్పేసి వాళ్ళే చెబుతున్నారు. ఒక్కొక్క ఊర్లో మా ఊర్లో మొత్తం కూడా మిర్చి తోటలు వేస్తున్నామండి అని చెప్పేసి కొంతమంది రైతుల్ని నేను వాళ్ళని సంప్రదించి ఏమండి మిర్చి రకాలు ఏ రకం వేస్తున్నారు అంటే, ఏమండి ఏ రకానికి ఎప్పుడు డిమాండ్ ఉంటుందో తెలియదు, నేను వేసిన రెండు ఎకరాలలో ఒక ఎకరం తేజ వేస్తున్నాను, ఒక ఎకరం సీడ్ రకాలు వేస్తున్నాను అని కొంతమంది కొంతమంది నాలుగు ఎకరాలు వేస్తే నాలుగు ఎకరాలు కూడా తేజాలు ఒక ఎకరం, నాటు రకాలు ఒక ఎకరం, బ్యాడిగి రకాలు, సీడ్ రకాలు ఇట్లా చెప్తున్నారు. ఎందుకంటే కొంత ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా తేజ మీద అధిక పెట్టుబడి ఖర్చు, కోత కూలీలు కూడా విపరీతంగా అవుతున్నాయండి. తేజ మీద మార్కెట్ చూస్తే అంతంత మాత్రమే ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక పంట ఒక మిర్చి పంట మీద ఒక రకం మీద కాకుండా ఒక పంట మీద బేసిక్ అయితే ఏదైనా వ్యవహారం కనుక మా మార్కెట్ ధర అనేది కాకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని రెండు మూడు రకాలు పెడుతున్నామని కొంతమంది మా ఏరియాలో ఈ సీడ్ రకాలుగా బాగుంటుందండి, నాటు రకాలుగా బాగుంటుంది ఈ రకాలకి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏది ఏమైనా రైతు సోదరులు కూడా పరిస్థితులను బట్టి ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచిదండి. మార్కెట్ ధరలు ఎప్పుడు ఏ విధంగా ఉంటుంది గుంటూరు మార్కెట్ యార్డ్ వచ్చేసరికి కొంత మీరు చూస్తున్నారు కూడా, కొంత విదేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యే మిర్చి కూడా పురుగు మందులు అవశేషాలు ఎక్కువగా ఉంటున్నాయి అని కొంత రిజెక్ట్ కావటం, కొంత ఆ ఎక్స్పోర్ట్ అయ్యే మిర్చి మార్కెట్ ధర కూడా పడిపోవటం కూడా మెయిన్ కారణం. కొంత కలుపుకు సంబంధించి కానీ వ్యవసాయానికి సంబంధించి జాగ్రత్త, ఏదైనా మనకు అనుకూలత దైవ నిర్ణయాలు అదే ఇందాక వర్షం పడాలే కానీ వరదలు రాకూడదు, వాతావరణం బాగుండాలి కానీ వైరస్ రాకుండా ఉంటే రైతుకు అన్ని విధాలుగా మేలుగా ఉంటుంది. మీరు వాడే పురుగు మందులు సంబంధం కానీ గడ్డి మందులు ఇవన్నీ కూడా తగ్గ పరిమాణంలో కలుపు ఎక్కువగా మీరు తీసుకోవటం మంచిదండి. ఎందుకంటే కొంత కలుపు మందు కూడా కొంత చెట్టుకు అనేది పోతాకి దాని మీద పడి వైరస్ ప్రభావం కూడా వచ్చే అవకాశాలు కూడా లేకపోవచ్చు. ఎందుకంటే ఎక్కువగా చాలామంది రైతులు కూడా కొంతమంది మేము ఈ ఉండ స్టాకులు ఏసీలో ఉన్నాయండి, మార్కెట్ పెరిగితే అంతే చాలు అని కొంతమంది అంటే, కొంతమంది రైతు సోదరులు కూడా పంట పండి తెంపేటానికి కూలు కూలీలు దొరక్క కొంత ఇబ్బంది పడుతున్నాం, రేటు కూలి రేట్లు పెంచాల్సి వస్తుంది. పెంచాల్సి వచ్చిన ఒక్కొక్క రైతు కూడా చెప్తుంటే కొంత ఆశ్చర్యకరం కూడా వేసింది. ఒకే కోత తెంపానండి, కూలీలు దొరక్క పంట ఎక్కువ వేసి ఏడెనిమిది ఎకరాలు పది ఎకరాలు దాకేసి కూలీలు దొరక్క ఒకటే కోత తెంపాను, అట్లా నష్టపోయాను. కొంత మార్కెట్లో తేజ కూడా నష్టపోయే ఖర్చు ఎక్కువ పెరిగింది, కానీ రెండు రెండున్నర లక్షల దాకా ఖర్చు వస్తే లక్షన్నర వచ్చే పరిస్థితి లేదు. ఆ కొద్ది గొప్ప ఏసీలో పెడితే పరిస్థితి ఎలా ఉంది, మార్కెట్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, కొంత నష్టపోయే పరిస్థితి అని చెప్పేసి రైతులైతే తమ ఆవేదన ఎల్లగొట్టారు, ఆవేదన ఎల్లబుచ్చారు. కొంతమంది రైతులు మేము ఈ పంట రెండు ఎకరాలు వేసే ఎకరం వేస్తున్నాం అన్నారు. ఎకరం వేసుకున్న వాళ్ళు కొంతమంది ఈ సంవత్సరం బాగుంటే పరిస్థితులు అయితే ఇట్టా ఉంది. ఏదైనా నాకు తెలిసినంత వరకు రైతులు చెప్పే మాటల్లో కొంత యాభై అనుకున్నది అరవై డెబ్బై శాతం వరకు వేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి నాకు నిన్న రిపో కొంతమంది రైతులకు ఫోన్ చేస్తే తెలిసిందండి. ఇదండి. మరొక టాపిక్తో రేపు కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.